Hi friends, welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయి కదండి. సో ఈ రోజున కూడా కొంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. సో ఈ రోజు శుక్రవారం రోజైనా ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే నిన్న గురువారం రోజున మన రైతులకైతే ఎంతవరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి అనే విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఈ రోజు వచ్చేసి ఏ ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా అయితే వస్తుంది, అలాగే అసలు డబ్బులు రాని వాళ్ళు ఏం చేస్తే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయని మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే చాలామంది ఒకే మిస్టేక్ అయితే చేస్తున్నారు. సో ఆ మిస్టేక్ ఏందో మనమైతే తెలుసుకుందాం. అలాగే కొంతమందికి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన రీసెంట్గా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళు కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి అయితే రావట్లేదు. సో ఎందుకు రావట్లేదు అనే విషయాలు కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా తొలి విడతగా డబ్బులు అనేది మనకి సోమవారం రోజు నుంచి విడుదల చేయడం అయితే జరిగిందండి. సో సోమవారం రోజున దాదాపు మన తెలంగాణలో ఒక 3 నుంచి 4 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేశారండి. కానీ వచ్చేసి మనకైతే కొంతమందికి మాత్రమే మనకి మళ్ళీ మంగళవారం రోజున రావడం అయితే జరిగింది. 1 నుంచి 2 ఎకరాలని చెప్పారు. సో మరి కొంతమందికి అసలే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుందా రావట్లేదా అడుగుతున్నారండి. అసలు రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే ఒక్కొక్కరికైతే డబ్బులు అయితే వస్తుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళు కూడా వచ్చిందా లేదా అని. ఎందుకంటే ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడుదల అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే కూడా మనకైతే నిన్న వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మన రైతుల కోసం రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేశాం కాబట్టి కొంతమందికి అయితే అందరికైతే కొంతమంది కాకుండా అందరికీ డబ్బులు అయితే వస్తుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో కానీ కొంతమందికి రావట్లేదని చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది మీకు ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే మీకైతే తెలిసిద్ది. అలాగే ఈరోజు శుక్రవారం రోజున కూడా మనకి 3 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో దానికంటే 4 ఎకరాల కంటే కింద ఉన్న ఒకవేళ పెండింగ్ ఉంటే మాత్రం వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయి. 4 నుంచి పైన ఉన్న వారికి మాత్రం ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో దాదాపు మనకి చూసుకుంటే 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. ఒక్కొక్కరికి అయితే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు వచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వీడియో చూసేవాళ్ళు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీ తోటి రైతులు కూడా తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. So thank you for watching friends.